వన్ బై వన్ చూసుకుంటే వెళ్ళిపోతే ఏమవుతుందంటే క్రౌడ్ అనేది లేకుండా టోటల్ అందరికీ ఆపర్చునిటీ వస్తుంది. Almost every day ten to six వరకు ఉంటుంది కాబట్టి two days twenty hours, first day nine hours, almost twenty nine hours ఉంటుంది. ప్రతి వాళ్ళు ఇండస్ట్రీస్ మేము మేము రిక- మేము కోరుకునేది ఏంటంటే మీ ఎంప్లాయీస్ని డివైడ్ చేసి పంపిస్తూ ఉండండి. డిఫరెంట్ డిఫరెంట్ టైం జోన్లో పంపించేస్తే అందరూ కవర్ అవుతారు. మన యొక్క ఫార్మాసిటీలో ఉన్న ఆపర్చునిటీని అందరూ వినియోగించుకోవాలి. దీన్ని పర్టికులర్గా ప్రమోట్ అంటే సపోర్ట్ చేస్తున్న విశాఖ ఫార్మాసిటీ, జేఎన్పిసిఎంఏ, మా ఎస్ఆర్ఎం ప్లస్ ఎగ్జిబిషన్ మీడియా కలిపి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్ని చేస్తారని ఆశిస్తూ, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఎగ్జిబిషన్ మీడియాని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈసారి సెవెంత్న మన ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి రీసెంట్గా చాలా బ్లడ్ షార్టేజ్ ఉందని చెప్పి అప్రోచ్ కావడం జరిగింది. సెవెంత్న అక్కడ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా క్రియేట్ చేస్తున్నాం. వాలంటరీగా పీపుల్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ వస్తారో వాళ్ళందరూ దానికి కూడా సపోర్ట్ చేయమని చెప్పేసి మీ పాత్రికేయ మిత్రుల ద్వారా అందరినీ కూడా ఎంప్లాయీస్ని కోరుతున్నాం. మీరు మా మా మాకు ఈ ఆపర్ ఆపర్చునిటీని అందరికీ కూడా తీసుకెళ్ళగలుగుతారనే ఉద్దేశంతో దీనివల్ల నాలెడ్జ్ షేరింగ్, ఎంప్లాయ్ అంటే ఎంప్లాయీస్కి భవిష్యత్తులో అప్గ్రేడేషన్ అవడానికి ఇది ఒక ఆపర్చునిటీ. ఎప్పుడైతే అప్గ్రేడేషన్ అనేది వాళ్ళు ఆపర్చునిటీ కింద తీసుకుంటారో నెక్స్ట్ లెవెల్ ఫోకసింగ్ చేస్తారు. కాబట్టి నౌడేస్ టెక్నాలజీ మారిపోతూ ఉంది. ఓ thirty years back A P I industry వేరు, ఈ రోజు ఇండస్ట్రీ వేరు, ఫ్యూచర్ ఇండస్ట్రీస్ ఎంటైర్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ ఇన్నోవేషన్ మీద, నాలెడ్జ్ షేరింగ్ మీద, టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకెళ్ళిన వాళ్ళకే భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి మిత్రులందరికీ మా జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మనకి మీ అందరికీ తెలిసిందే, మనం ప్రతి సంవత్సరము ఫార్మా ల్యాబ్ ఎక్స్పో అనేది ఒకటి ఆ, ప్రతిష్టాత్మకమైన ఒక కార్యక్రమాన్ని మన ఫార్మాసిటీలో ఆ, జరుపుకోవడానికి నిర్ణయించాం. దానికి అనుగుణంగా మనకి జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, రేపు, ఎల్లుండి, నెక్స్ట్ ఎనిమిది, మంగళవారం, బుధవారం, గురువారంలో మన ఫార్మాసిటీలో ఉన్న ఫార్మా ల్యాబ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ ఎగ్జిబిటర్స్, ఒక సెవెన్ థౌజండ్ పార్టిసిపెంట్స్, మేజర్గా technical team, all innovative things అన్నింటినీ కూడా అక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. దీనికి మన ఇనాగరేషన్ సెషన్కి మన హానరబుల్ ఎమ్మెల్యే గారైన పంచకర్ల రమేష్ బాబు గారిని ఇన్వైట్ చేశాము. ఇది ఆయన డెఫినెట్గా రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి పంచకర్ల రమేష్ బాబు గారి చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ని ఇనాగరేట్ చేస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్లో త్రీ డేస్ ప్రోగ్రాంలో ఆల్మోస్ట్ ఒక six seven companies new innovatives ఐటమ్స్ను కూడా ఫస్ట్ టైం ఇండియాలో లాంచ్ చేయబోతున్నాయి. అటువంటిది ఏంటంటే పర్టికులర్గా స్పింకో బయోటెక్ వాళ్ళు కానీ, శ్రీకో, క్రాజ్ ఎయిర్ అండ్ అర్కా ఇన్స్ట్రుమెంట్స్, ఏఏ సైంటిఫిక్స్, వైరల్ ఎంటర్ప్రైజెస్ అనేవాళ్ళు కొత్త మెథడ్స్ని, కొత్త ఇన్నోవేటివ్ ఐటమ్స్ని ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు.
क्या गलत है? जो दिया था वही है, क्या है उसमें गलत?
దీనివల్ల ఏమవుతుందంటే మన ఫార్మాసిటీలో ఉన్న తొంభై కంపెనీలు, అచ్యుతాపురంలో ఉన్న అరవై కంపెనీలు, నక్కపల్లి, పైడి భీమవరం, పూసపాటిరేగలో ఉన్న దాదాపు ఇరవై కంపెనీలు అన్నీ కూడా తీసుకుంటే almost near to hundred and sixty seventy industries employees అందరికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది.
तो जो दिया था वही है। उसमें कोई दिक्कत नहीं है। अच्छा सुनो ना, ये ब्लू लाइट है जो light light वॉशरूम चालू है।
దీంట్లో ఉన్న ఎంప్లాయీస్ దాదాపు ఫార్మాకు సంబంధించి ఎంప్లాయీస్ డైరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఈ మూడు జోన్ నాలుగు జోన్స్లో దాదాపు అరవై వేల మంది వర్క్ చేస్తూ ఉంటారు.
दुकान के बीच में स्टॉल है। अरे पर जो बीच में जो स्टॉल है, बीच में स्टॉल है, यार ये बंदा।
ఈ అరవై వేల మందిలో ఈ సిక్స్టీ థౌజండ్ పీపుల్లో పర్టికులర్గా మనకేమవుతుందంటే అన్ని రకాల పీపుల్ ఉంటారు. అంటే engineering, mechanical, electrical and civil activities, దాంతోపాటు ఇన్స్ట్రుమెంటేషన్, క్యూసీ సంబంధించి ఇన్స్ట్రుమెంటేషన్లో ఉన్న లేటెస్ట్ టెక్నిక్స్, అంటే రెగ్యులేటరీ అథారిటీస్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నింటిని కూడా అప్డేట్ చేసుకోవటానికి అందరి ఎంప్లాయీస్ అందరికీ చాలా ఉపయోగపడుతున్న కార్యక్రమం ఇది. దీంట్లో పాటు ఎంప్లాయీస్ సిక్స్టీ థౌజండే కాకుండా కొన్ని ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ లెర్నింగ్ కోసం వస్తున్నారు. అంటే గీతం నుంచి కానీ, విజ్ఞాన్ నుంచి కానీ, జేఎన్టీయూ నుంచి కానీ, వీళ్ళంతా ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్ పీపుల్ స్టూడెంట్స్ కూడా ఫ్యూచర్ జనరేషన్ పీపుల్ కాబట్టి వాళ్ళకి కూడా స్పెసిఫిక్ అవర్స్లో అలాట్ చేయడం జరిగింది. అంటే seventh, eighth morning ten to twelve వాళ్ళని రమ్మన్నాం స్టూడెంట్స్ని, ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు కవర్ చేసుకుని వెళ్ళిపోతారని. సిక్స్త్న విజ్ఞాన్ వాళ్ళు అయితే స్పెసిఫిక్గా ఒక డ్రగ్ టెక్నాలజీ దాని మీద ఒక సెషన్ ఉంది కాబట్టి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు దాంట్లో. ఈ త్రీ డేస్ యాక్టివిటీస్లో సిక్స్త్కి వచ్చేటప్పటికి మనం morning eleven o'clock inauguration session పెట్టుకుంటున్నాం. దాని తర్వాత ఆఫ్టర్నూన్ టూ థర్టీకి రీసెంట్గా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షెడ్యూల్ ఎం రివైజ్ చేయడం జరిగింది. షెడ్యూల్ ఎం అనేది డ్రగ్ అండ్ కాస్మెటిక్ యాక్ట్లో major activity for manufacturing of A P I and finished product formulations తయారు చేయడంలో. దీంట్లో ఈ schedule M, revised schedule M గురించి చెప్పడానికి మన డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు జాయిన్ అవుతారు. సేమ్ సెవెంత్ వచ్చేటప్పటికి స్పెసిఫిక్గా మనకు వచ్చేటప్పటికి.
Private Limited. I thanks all the media for having a press release of our exhibition for Pharma Labchem Expo. It is the sixteenth edition. We would like to invite all the industry from pharma, To food, to chemical, to water industries to visit the expo and get the benefits of the latest products in the industry. Thank you very much.
ఏంటంటే మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారి మేక్ ఇన్ ఇండియాకి ఏదైతే ఉందో ఆ slogan Make in India and Vision twenty forty seven తీసుకుంటే, మనం ఈ రెండు రీచ్ కావాలంటే మనం అప్పటికి ఇప్పటి నుంచి ఈ యాక్టివిటీస్ అన్నింటిలో అడ్వాన్స్గా మనం ఉంటేనే, నాలెడ్జ్ని ఎప్పటికెప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ అడ్వాన్స్ యాక్టివిటీలో అందరు కనుక ఉంటే డెఫినెట్గా మనం ఆ మేక్ ఇన్ ఇండియా ద్వారా హ్యూమన్కి కావాల్సిన అత్యవసరమైన మెడిసిన్ని అందుబాటులో సులభతరమైన రా ధరల్లో కూడా ఇవ్వటానికి మనందరి యొక్క నాలెడ్జ్, ఇన్నోవేషన్ ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుందాం. Thank you. Programme ఇచ్చేస్తారు. సేమ్ సెవెంత్ ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి మన బాయిలర్స్ యాక్ట్ మీద ప్లస్ ఫ్యాక్టరీస్ యాక్ట్ మీద మన Deputy Chief Inspector of Boiler Veerabhadrarao గారు, మన Joint Chief Inspector of Factories Shivashankar Reddy గారు జాయిన్ అవుతారు. ఎయిత్న వచ్చేటప్పటికి మార్నింగ్ సెషన్లో మనం ఎన్విరాన్మెంటల్ కన్సర్న్ చేసుకొని ఎయిత్న ఎన్విరాన్మెంటల్ యాక్టివిటీస్ని అడ్రస్ చేయడానికి మన జాయింట్ చీఫ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ శంకర్ నాయక్ గారు, మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ముకుందరావు గారు కూడా ఈ సెషన్లో ఎయిత్న మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు అడ్రస్ చేస్తారు. ఎయిత్ ఆఫ్టర్నూన్ జనరల్గా ఇండస్ట్రీస్ అన్నింటినీ పార్టిసిపెంట్స్ని అందరినీ రికగ్నైజ్ చేయడానికి మన ఎగ్జిబిషన్ మీడియా తరఫున వాళ్ళందరినీ కూడా ఫెలిసిటేషన్ కార్యక్రమం ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా మేమందరం మిమ్మల్ని అందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది rare opportunity for Vizag people. వైజాగ్లో ఇటువంటిది జరగటం అనేది వెరీ రేర్ యాక్టివిటీ. దీనికోసం మనం చాలా దూరం సుదూరం ప్రయాణం చేసి మన ఎంప్లాయీస్ని పంపించేసి లెర్నింగ్ చేయాల్సి వచ్చేది. ఈరోజు ఈ అరవై వేల మందిలో at least ten percent fifteen percent people utilize చేసుకున్నా కూడా హ్యూజ్ రెస్పాన్స్ మనకు ఉంటుంది. ప్లస్ ఇది నాలెడ్జ్ షేరింగ్ యాక్టివిటీ కాబట్టి ప్రతి వాళ్ళని వాళ్ళ ఈ డోర్ స్టెప్ దీన్ని తీసుకెళ్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచాం. ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో పర్టికులర్గా ఈ three districts Vizianagaram, Visakhapatnam and Srikakulam and three డిస్ట్రిక్ట్స్కి people ఉన్న employees majority almost sixty thousand direct people work చేస్తూ ఉంటారు. ఇండైరెక్ట్గా ఒక twenty thousand thirty thousand people work చేస్తూ ఉంటారు ఈ సెక్టార్లో. ఈ ట్వంటీ థౌజండ్ పీపుల్ చేసే small small innovative activities, subsidy దాని సబ్సిడరీ కంపెనీస్ కూడా ఇక్కడ కొన్ని ప్రజెంట్ చేసుకుంటా ఉన్నారు. ఈవెన్ మన ఆటో నగర్ నుంచి కొంతమంది వచ్చారు. మనకు తెలిసిన వాళ్ళు చాలామంది కూడా కొంతమంది ఇక్కడ ప్రజెంట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అందరినీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి స్పెసిఫిక్గా మా Mutual Aided Society for Risk Mitigation తరఫున, జేఎన్టీసీఎంఐ తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ దీని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క భద్రత చూసు.